ఏ భగ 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 మండుతున్న ఆంధ్ర రాష్ట్రమా, వెలుగులన్నీ వెలివేసిన అంధకారమా, రణ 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 రంగమైన రామరాజ్యమా, దగాపడ్డ తెలుగు నేల దగ్ధ గీతమా, కంటి నిండా నీళ్లతో గొంతు తడుపుకోకుమా, ఇంటి చలగ చేతిలో ఇంకుతున్న తేజమా, ఆత్మగౌరవం కోసం ఎదురు తిరిగి సాగుమా. ఒక్క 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 ఒకే ఒక్క అవకాశం చేసెను మోసం, దిక్కులేని రాష్ట్ర భవిత కాదా సాక్ష్యం, పసుపు జెండ నొదులుకొని చేశాం తప్పు, ఇకనైనా మారకుంటే తప్పదు ముప్పు. భగ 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 ఏ భగ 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 మండుతున్న ఆంధ్ర రాష్ట్రమా, వెలుగులన్నీ వెలివేసిన అంధకారమా, రణ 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 రంగమైన రామరాజ్యమా, దగపడ్డ తెలుగు నేల దగ్ధ గీతమా. ఓ
మీ దగ్గరకు వచ్చాడు పంతొమ్మిదిలో, తల మీద చేయి పెట్టి నిమిరాడు లేదా?
నదిలో ఇసుక ఇంకా ఏం మిగిలుంది
బుగ్గలు సవరించాడు, ముద్దులు పెట్టాడు, పెట్టాడా లేదా?
కదులు నేస్తం పాలన చేతగా
మా తమ్ముడు అంటున్నప్పుడు గొంతులు కోశాడు, గుద్దులే గుద్దులు.
కదులుమా, కలలు గన్న రాష్ట్రం కై నడువుమా. ఒక్క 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 ఒకే ఒక్క అవకాశం చేసెను మోసం, దిక్కులేని రాష్ట్ర భవిత కాదా సాక్ష్యం, పసుపు జెండ నొదులుకొని చేశాం తప్పు, ఇకనైనా మారకుంటే తప్పదు ముప్పు. భగ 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 ఏ భగ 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 మండుతున్న ఆంధ్ర రాష్ట్రమా, వెలుగులన్నీ వెలివేసిన అంధకారమా, రణ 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 రంగమైన రామరాజ్యమా, దగపడ్డ తెలుగు నేల దగ్ధ గీతమా.
దురదృష్టవశాత్తు ఆ రోజు మెడికల్ కాలేజీ కైనా పెట్టుంటే మన ప్రాంతంలో చాలా వరకు సమస్యలు తీరుండేది. అంటే అంత పెద్ద కుటుంబం సంపాదన అందరూ సంపాదించుకుంటారు, కానీ ప్రజాసేవ చేయాలని ఒక సంకల్పం ఉన్న కుటుంబం మనల్ని దత్తత తీసుకుంది ప్రకాశం జిల్లాలంటే అది మాగుంట వారికి దక్కింది ఆ ఘనత. నాకు ధైర్యం, మా దగ్గర మిగతా వాళ్ళన్ని డబ్బులు లేకపోయినా పని పడితే ఆయన దగ్గర పోయి కొట్లాడి చేయించుకుని దమ్ము ధైర్యం నాకుంది. కాబట్టి సోదరులారా, మీ అందరూ నేను చెప్పేది ఒకటే, రేపు రెండు ఓట్లు మనం అటు సీనన్నకి ఇటు నాకు సైకిల్ గుర్తు మీద వేసి మీరు అత్యంత మెజార్టీతో మీరు గెలిపించుకోండి. ఎంపీ ల్యాడ్స్ ఒక్క నిమిషం నాన్న, ఇప్పుడు గొడవ చేయకూడదు. మనం మనం పెట్టుకొని మీకు కూడా భవిష్యత్తులో అన్న దగ్గర ఎంపీ ల్యాడ్స్ ఉంటాయి. ఏ బూత్ ఎక్కువ మెజార్టీ వస్తే ఆ బూత్ ఫస్ట్ టిక్కు పెట్టుకుంటా మీ డబ్బులు ఇప్పించే బాధ్యత చేస్తాం.
కాబట్టి నేను నాకు ఇచ్చే నిధుల్లో, ఎంపీ నిధుల్లో మీకు ఏది మెజార్టీ వచ్చిన బూత్ ఉంటుందో ఆ బూత్ టిక్కు పెట్టి ఈ విధంగా చేద్దాం. కాబట్టి మన ప్రాంతంలో అక్కడెక్కడ వచ్చిన వ్యక్తుల కన్నా మన స్థానికులు, మనందరం అంటే ఒక కుటుంబాల అమ్మ నేను ఇంకా నేను ఈ సెంటర్ను కూడా బ్రహ్మాండంగా డెవలప్ చేసే విధంగా, అది కాకపోతే మంచి కేంద్రం స్కూల్ ఒకటి ఇక్కడ పెట్టుకునే ఏర్పాట్లు కూడా మనం చేసుకొని ఈ ప్రాంతాన్ని డెవలప్ చేద్దాం. నేను కాదంటలేదు, అన్నట్టు ఏదైనా సరే మన ప్రాంతంలో పెట్టుకోవాలి, మన వలసలు నివారించుకోవాలి. కాబట్టి ఇట్లా చెప్పమంటే చాలాసేపు ఈ మధ్య అలవాటు అయిపోయింది, అందుకే గొంతు పోయింది, అలవాటు లేని పని చేశాం కదా. కాబట్టి సోదరులారా, మన అందరం రేపు మే పదమూడు జరిగే ఎలక్షన్లో సీరియస్ చేయండి. ఏ సమస్య అయినా స్థానిక నాయకులను అడగండి. అక్కడ స్పందన రాకపోతే ఈరోజు పెద్ద ఆఫీస్ కట్టుకొని ఉన్నా, నాకు ఇల్లు అవసరం లేదు, నా ఇల్లు ఆఫీస్ అన్నీ కూడా నాకు అదే అన్న క్యాంటీన్ పక్కన ఉంటుంది, మధ్యాహ్నం వస్తే మీరు ఆడ భోజనం చేయొచ్చు, డబ్బులు తగిలితే అన్న అడిగి తెచ్చుకుంటాను, ఇబ్బంది లేదు. కాబట్టి నే ఆయన పార్టీలోకి రావడం నాకు ఆనందంగా ఉంది, అంతకుముందు వీటన్నిటికన్నా కూడా. కాబట్టి సోదరులారా, మనం కష్టపడదాం. మనం ఇక్కడ ఫుల్ మెజార్టీ, అటు అన్నకి నాకు ఫుల్ మెజార్టీ వస్తే ఈ ప్రాంతాన్ని ఏ విధంగా అభివృద్ధి చేయాలో అన్నతో కొట్లాడి చేపించుకుంటే హక్కు అన్నీ ఉన్నాయి. ఇప్పుడు రాఘవరెడ్డి వాళ్ళిద్దరు కొడుకులు కాదు, నేను కూడా దత్తత కాదు. కాబట్టి మీకు ఎటువంటి ఇబ్బంది ఉండదు. మనందరం సిన్సియర్గా చేయండి, అది నేను చెప్పేది. నేను ఎప్పుడు ఈసారి రెండు సార్లు ఓడగొట్టారు, ఒకసారి రాష్ట్ర విభజన అని, ఒకసారి జగనన్నను చూద్దామని. కానీ నేను మీ మధ్యనే ఉంటూ నాకు చేతనైన వరకు మీ జోలికి ఎవరు రాకుండా అన్నా క్యాంటీన్లు, ఐ క్యాంపులు, హాస్పిటల్స్, లేకపోతే మీద పండగలకి, దినాలకి, సావులు మీరు ఎక్కడ పిలిస్తే అక్కడికి వస్తూ మీ బిడ్డగా మీతో ఉన్నా నేను. కాబట్టి ఈ ఎలక్షన్లో మీరు చేయాల్సింది అంటే మీతో ఉండే వ్యక్తిని కోరుకోండి. ఒక ఆయన వస్తాడు, వెళ్ళిపోవచ్చు. ఇద్దరు వచ్చారు, రాష్ట్రంలో tdp గెలిచింది, కేంద్ర రాష్ట్రం కేంద్రంలో పైన రాష్ట్రంలో తెలుగుదేశం వచ్చింది. నిన్న వైసీపీ గెలిచింది, మళ్ళీ అక్కడ రాష్ట్రంలో వైసీపీ ఉంది. అభివృద్ధి ఏం జరిగిందో చెప్పానండి ఇద్దరిని. మనకు వచ్చిన త్రిబుల్ ఎయిట్ ఆగిపోయా, చేయాల్సిన పనులు ఆగిపోయినాయి. కాబట్టి మన ప్రాంతం మీద మమకారం మనం చేయాలనే ఆలోచన ఉంటేనే ఆ పనులు అవుతాయి. ఎందుకంటే ఇక్కడ చదువుకున్న గ్రామాలు ఇవన్నీ ఉన్నాయి. మీరు అడిగిన కోరిక సబబే. ఇది మండల హెడ్ క్వార్టర్ వాస్తవంగా అయితే కావాల్సిన పరిస్థితే. మా ఊరు కూడా ఇట్టనే మిస్ అయింది, తిమ్మారెడ్డిపల్లి హెడ్ క్వార్టర్ కావాలి కానీ మిస్ అయింది. కానీ ఈసారి అటువంటి బైఫర్కేషన్ సిస్టమ్ ఏదన్నా వచ్చినప్పుడు, లేకపోతే గవర్నమెంట్లో ప్రొవిజన్ ఉంటే తప్పకుండా ఈ గురువాజిపేట సెంటర్ని చెయ్యాలనేది మా సంకల్పం. అది అవకాశం ఉంటే రాష్ట్ర ప్రభుత్వం దగ్గర మేమిద్దరం కొట్లాడి చంద్రబాబు నాయుడు గారిని స్పెషల్గా పర్మిషన్ తీసుకొని, అని తిరుపతిరావు తెలివి తక్కువడేం కాదు, పరిచయం లేని వ్యక్తి ఏం కాదు. అటు చూడు బొమ్మ ఏడుందో.
వాళ్ళిద్దరు ఎట్ట కలిశారు నాకు తెలియకుండా కలిశారు వాళ్ళు. మీకేముంది, నా ఆస్తి కోసం మీరుంటారు, వీళ్ళందరూ నాకు అంటారు అని చెప్పి చెప్తా ఉన్నాం. కాబట్టి నేను ఎప్పుడు మీతో ఉండాలనే కోరిక, నా ప్రాణం ఉన్నంత వరకు ప్రజలతో ఉండాలనేది నా ఆశ. కాబట్టి ఈసారి గట్టిగా మీరందరూ సహకరిస్తారని కోరుకుంటూ అన్న శ్రీనివాసరెడ్డి గారిని, ఆయనకి యాక్చువల్గా ఆ రోజు డయాస్ పోయింది, పడిపోయి వెన్నుపూసలో చిన్న దెబ్బ తగిలింది. వాస్తవంగా నాకు తెలిసి ఆ మీటింగ్ తర్వాత ఇంత కిలోమీటర్లు ఈ బండి మీద ఆయన ప్రయాణించలేము.